గొలియాతు ఎదురుగుండా దావీదు నిలబడటానికి ఏమాత్రము సరిపోలినవాడు కాదు. సమవుజ్జి కావాలి కదా, పోరాటంలో వస్తే ఎవరు రావాలి? సమవుజ్జి ఉండాలి. ఒక పెద్దవాడైతే ఆ పెద్దవాడిని దింపాలి, కానీ బుడ్డోడిని తీసుకెళ్తారా? చిన్నోడు వచ్చి నిలబడ్డాడు. ఎలా వచ్చేవరానంటే, జీవము కలిగిన యెహోవా పేరట నేను వచ్చి ఉన్నాను. ఈరోజు నీ సమస్యతో చెప్తావా? జీవము కలిగిన దేవుని పేరట నేను నిన్ను గద్దిస్తూ ఉన్నాను. నీకు ఒక జటిలమైన అనారోగ్య పరిస్థితి ఉందా? నీకు అర్థం కాని ఇదిగో భయంకరమైన పరిస్థితుల్లో నువ్వు నెట్టబడ్డావా? అనేకమైన పరిస్థితులు గుండా నువ్వు పోరాడుతున్నావు పోరాడుతూ ఉన్నావు, నీకు విడుదల రావట్లేదా? ఆ సమస్యతో నువ్వు చెప్పు. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. ప్రభు అన్నాడు, నేను స్వస్థపరుస్తానని కాదు, అతని విశ్వాసము అతని స్వస్థపరుస్తాను. ఆ స్త్రీతో ప్రభు అన్నాడు, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అవ్వదు బ్రదర్. వాక్యాలు నీకే మైక్ పట్టుకుంటే ఎవడైనా చెప్తాడు నీ కబుర్లు. నువ్వు వచ్చి చూడు మా పరిస్థితుల్లో నిలబడి, నీకు చెప్తే నీకు అర్థమవుతుంది. నువ్వు ప్రార్థన చేయాలంటే ప్రార్థన చేయలేవు, నువ్వే పారిపోతావు మాకున్న సమస్యలను చూసి. ఇదిగో నీ సేవకుడు బహుశా నీకు అందుబాటులో లేకపోయి ఉండొచ్చు, నీ బాధను నీ దుఃఖమును పంచుకుంటానికి నీ చుట్టూ ఎవరూ లేకపోయి ఉండొచ్చు, కానీ అదృశ్యుడైన దేవుడు నీతోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు, నీ ప్రతి పరిస్థితుల్లో నీతో నడుస్తూ ఉన్నాడు. ఆయనకు సమస్తము సాధ్యమే.